అన్ని దానాల్లో కల్లా విద్యాదానం అత్యున్నతమైనదని శ్రీ శివానంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు స్వామి విష్ణుదేవానంద స్వామీజీ, అధ్యక్షుడు డాక్టర్ బి అనిల్ కుమార్, గౌరవ సభ్యులు పి శేషగిరిలు కొనియాడారు. ఈ మేరకు ఎర్రవరం శ్రీ సూర్య విద్యా సంస్థల అధినేత కొలుమల్ల వీర వెంకట సత్యనారాయణను విద్యా వినయ సంపన్న బిరుదుతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత కేవీని సత్యనారాయణ మాట్లాడుతూ చిరకాలం నుండి విద్యపై మక్కువతో విద్యా సంస్థలో స్థాపించడం జరిగిందన్నారు. అంచెలంచెలుగా విజయ సంస్థలను అభివృద్ధి చెందుతూ నేటికి డిగ్రీ, బీఎస్సీ నర్సింగ్ కోర్సులను అందించడం జరుగుతుందన్నారు. పేద విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో విద్యను అందించాలని ఉద్దేశంతో విద్యా సంస్థల స్థాపించినట్లు ఆయన తెలిపారు.
వారు దానికి పూర్ణ అర్హులు. వారికి భగవంతుడు ఆశీర్వదించవలసిందిగా నేను కోరుతున్నాను. తర్వాత కవితా చక్రవర్తి, కవితా నిధి బూడి శ్రీనివాస్ గారు మరియు వారి పత్ని, ధర్మపత్ని బాలపరమేశ్వరి గారు, ఈ దంపతులు ఇద్దరు కూడా వారు సహకరిస్తేనే వీరు కవిత్వం రాయగలరు. వారు సహకరించకపోతే కవిత్వం రాదు, దుఃఖం వస్తుంది. అందుచేత వారికి కూడా ఈ దీనిలో ఏమంటారు, ఈ బిరుదులో సగం భాగం వారికి కూడా ఉంది. అందుచేత వారి దంపతులు ఇద్దరిని కూడా భగవంతుడు మనిషి తను చరితార్థుడు కావాలంటే జన్మనెత్తిన తర్వాత ఆ 6 సూత్రాలు సింపుల్ గా ఏంటంటే serve, love, give, purify, meditate and realise. ఆత్మ సాక్షాత్కారం వరకు ఈ 6 సూత్రాలు చెప్పారు. అందులో మొదటి సర్వ్ అంటే సేవ చేయటం. ఈ ఇచ్చట ఈ 3 రకాలుగా సేవలు అందించినటువంటి మహాత్ములకు శ్రీ సూర్య విద్యా సంస్థల యొక్క ఈ యొక్క క్షేత్రం ఈ మహాయజ్ఞానికి ఈ మూలం కావటం చాలా సంతోషంగా ఉంది. ఈ శుభ సందర్భంలో వారి ముగ్గురిని మా సాధువులు ఏం ఆశీర్వదిస్తారంటే ధనకరక ఐశ్వర్యాలు ఆశీర్వదించరు. అవిద్య మూలహరణం, జన్మ కర్మ నివారణం, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. అంటే మనిషిలో ఉన్నటువంటి అజ్ఞానం పోతే కానీ జ్ఞానం వస్తుంది. అజ్ఞానం మూలహరణం, జన్మ కర్మ నివారణం, మనం జన్మించేటువంటి జన్మ పరంపర నుంచి మనం బయటపడాలి. 3 తర్వాత జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. జ్ఞానం కలుగుతుంది, జ్ఞానం కలిగిన తర్వాత వైరాగ్యం ఉంటేనే ఇటువంటి సేవలు చేయగలరు. స్వార్థం ఉంటే వాళ్ళ కొరకే చేసుకుంటారు. అందుచేత మీ విద్యార్థులందరికీ కూడా నేను ఒక చిన్న, అంటే మీరు మీ రంగంలో ఇటువంటి స్థాయికి చేరాలంటే నేను ఒక మూడు సూత్రాలు చెప్తాను, అవి మీ అందరూ గుర్తుంచుకుంటారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నాతో పాటు చెప్పండి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. గట్టిగా. శ్రీ.